ఏంటి నైట్ మీ మామయ్య అన్నయ్య తమ్ముడు వాళ్ళతో ఏం చెప్పావు అనేది అడుగుతూ ఉంటాడు. ఇక సాగర్ అయితే అందరితో ఇలా చెప్తూ ఉంటాడు. నర్మదే నన్ను ఫస్ట్ చూసి ఫ్లాట్ అయిపోయింది. నా వెనకాతలా పడి నన్ను ప్రేమించమని నా కాలు పట్టుకొని బ్రతిమలాడింది. తప్పక ప్రేమించాల్సి వచ్చింది అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలని ఏంటి నేను నీ వెంట పడ్డానా, నిన్ను కాలు పట్టుకొని బ్రతిమలాడానా, ప్రేమించు ప్రేమించు అని నీ వెంట పడి నిన్ను రిక్వెస్ట్ చేసుకున్నానా, జాలితో నన్ను నువ్వు ప్రేమించావా అని చెప్పి నర్మదా అయితే సాగర్ని అడుగుతూ ఉంటుంది. ఏంటి నిజం చెప్పు, ఇప్పుడు చెప్పు అని అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అది కాదు బంగారం, వాళ్ళ దగ్గర నా రేంజ్ తగ్గకూడదని కొంచెం బిల్డప్ ఇచ్చాను అని అయితే అంటూ ఉంటాడు సాగర్. ఏంటి నీ రేంజ్ తగ్గకూడదని నా రేంజ్ తగ్గిస్తావా అని చెప్పి నర్మదా అయితే కితకితలు పెడుతూ ఉంటుంది. అలా గిలికజ్జలు చేస్తూ ఉంటుంది. అలా ఏంటి ఇప్పుడు చెప్పు, ఎవరు నన్ను ఎవరి ముందు ప్రేమించారు, ఎవరి ముందు చూశారు, ఎవరు బ్రతిమలాడారు ఇప్పుడు చెప్పు అని అంటే అన్నీ నేనే చేశాను, నేనే బ్రతిమలాడాను, నేనే నీ కాలు పట్టుకొని ప్రేమించమని అడిగాను, కానీ రివర్స్లో చెప్పాను, సారీ నర్మదా అనేది అంటూ ఉంటాడు. అలా అయితే ఇప్పుడు మీ వాళ్ళందరి దగ్గర నా రేంజ్ తగ్గించి నిన్ను హైలైట్ చేసుకుంటున్నావా అని చెప్పి అయితే అంటూ ఉంటుంది. అలా సాగర్ని అయితే ఆట పట్టిస్తూ ఉంటుంది నర్మదా. అలా వాళ్ళిద్దరూ ఏంటి నర్మదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు సాగర్. అలా వాళ్ళిద్దరూ ఇదవుతూ ఉంటుంటే అక్కడికి చందు వస్తూ ఉంటాడు. చందు వచ్చి గొంతు సవరించేసరికి నర్మదా సాగర్ అయితే అది కాదన్నయ్య, గుడ్ మార్నింగ్ బావగారు అనైతే అనేస్తూ ఉంటుంది నర్మదా. గుడ్ మార్నింగ్ అనైతే అంటూ ఉంటాడు సాగర్ చందు. ఇక సాగర్ అయితే నర్మదాకి చుక్కల ముగ్గు రాదంటే నేర్పిస్తున్నాను అన్నయ్య, భలే వచ్చింది కదా, భలే చెప్పాను కదా అనైతే అంటూ ఉంటాడు సాగర్. నీకు పేపర్ మీద చుక్కలు వేయడమే రాదు, నువ్వు చుక్కల ముగ్గు నేర్పించావంటే నేను నమ్మాలా, నేను మొత్తం చూసేసాను రా అని చెప్పేసి అయితే సాగర్తో అయితే చందు అంటూ ఉంటాడు. నర్మదా నిన్ను ఆడిన నర్మదా నీతో ఆడిన మాటలన్నీ నేను చూసేశాను అని చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు చందు. అది విని అయ్యో అడ్డంగా దొరికిపోయామే అని అయితే నవ్వుకుంటూ ఉంటుంది. అబ్బా భలే ఇరుక్కున్నాను అని చెప్పి సాగర్ అయితే అలా తల నిమురుకుంటూ ఉంటాడు. అక్కడి నుంచి అయితే చందు వెళ్ళిపోతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ సిగ్గుపడుతూ ఉంటారు.